హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు నేను గవ్వలు, గోధుమ పిండితో గవ్వలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ఎప్పటిలాగా మనము మైదా పిండితో కాకుండా గోధుమ పిండితో కూడా చాలా టేస్టీగా చేసుకోవచ్చు అన్నమాట. నా వీడియోస్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మనం ఇక్కడ ఒక పెద్ద ప్లేట్ తీసుకొని అందులోకి నేను ఫోర్ కప్స్ ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. ఫోర్ కప్స్కి నేను ఒక హాఫ్ కప్ హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువగా బొంబాయి రవ్వ వేసుకున్నాను. బొంబాయి రవ్వ వేసుకున్న తర్వాత మనము ఈ రెండింటిని బాగా కలిసిపోయేలాగా కలుపుకోవాలి. కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక త్రీ స్పూన్స్ బటర్ వేసుకుంటున్నాను. బటర్ని కూడా మొత్తం పిండిలో అంతా కలిసిపోయేలాగా కలుపుకోవాలన్నమాట. బటర్ లేకపోతే ఆయిల్ అయినా కానీ వేసుకొని, ఆయిల్ కొద్దిగా వేడి చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. బటర్ కానీ ఆయిల్ కానీ వేసుకోవడం వలన క్రంచీగా వస్తాయన్నమాట, టేస్టీగా క్రంచీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని ఇదంతా బాగా కలిపేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని మనము పిండిని గట్టిగా పూరీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. ఈ విధంగా నీళ్లు పోసుకుంటూ, నీళ్లు పిండి కలిపేటప్పుడు చూసుకుంటూ పోసుకోండి. ఇది కొద్దిగా లూజ్ అయినా కానీ గవ్వలు బాగా రావన్నమాట. గట్టిగా పిండి గట్టిగా ఉండాలి. కలుపుకున్న తర్వాత కలిపేసిన తర్వాత ఒక అరగంట సేపు దీన్ని నాననివ్వాలి. ఇప్పుడు అరగంట నానిన తర్వాత నేను ఇక్కడ చిన్న చిన్న ఉండలుగా చేసేసుకుంటున్నాను అనమాట. మనం గవ్వలు చేసుకోవడానికి ఎంత సైజ్ అయితే సరిపోతుందో అంత పిండిని తీసుకొని చిన్న చిన్న ఉండల్లాగా బాల్స్ లాగా చేసుకోవాలి రౌండ్గా. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, నేను ఎంత సైజులో చేసుకున్నాను. మీరు దీనికన్నా చిన్న అయినా కానీ చేసుకోవచ్చు అనమాట. చేసేసుకున్న తర్వాత మనం ఇంట్లో గవ్వల చెక్క ఉంటుంది కదా, దాన్ని తీసుకొని దీనిపైన కొద్దిగా ఆయిల్ పూసుకోవాలి. గవ్వలు ఈజీగా వస్తాయన్నమాట చేసుకునేటప్పుడు. ఈ విధంగా ఒక బాల్ని దీనిపైన పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. మిగతావన్నీ కూడా అదే విధంగా చేసుకోవాలి. ఈలోపు మనము స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకొని వేడి చేసుకొని అందులో మనము చేసి పెట్టుకున్న గవ్వలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇవి మైదా పిండి కాదు కదా, గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టడం వలన బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈ విధంగా మనము కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటే అన్నీ ఈక్వల్గా ఫ్రై అవుతాయి.
ఇంత కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, నేనైతే అన్నీ ఇదే విధంగా ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనము పాకం పట్టుకోవాలి. ఇక్కడ నేను బెల్లం తీసుకుంటున్నాను. నాలుగు కప్పులు తీసుకున్నాం కదా గోధుమ పిండి, అందుకోసంగా నేను రెండు కప్పులు బెల్లం తీసుకున్నాను. ముందుగా బెల్లాన్ని కరిగించుకుంటున్నాను. స్టవ్ మీద పెట్టేసుకుని స్టవ్ మీద ఒక గిన్నెలో బెల్లం వేసేసుకొని ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అది కరిగేంత వరకు ఉండించుకోవాలన్నమాట. కరిగిన తర్వాత మనం వేరే గిన్నెలోకి వడగట్టేసుకోవాలి. వడగట్టేసుకున్న తర్వాత మనము దీన్ని ఇలా కలుపుకుంటూ పాకం వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ముద్ద పాకంలాగా రావాలన్నమాట, గట్టిగా కాకుండా ముద్ద పాకంలాగా రావాలి. ఈ విధంగా రావాలన్నమాట. మనం పట్టుకుంటే ఇది ముద్దలాగా రావాలి. ఇంతవరకు వస్తే సరిపోతుంది. ఇంక ఇప్పుడు నేను ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనము ఈ పాక పాకాన్ని మనం చేసి పెట్టుకున్న గవ్వల్లో వేసుకుని కలుపుకోవాలి. మీరు పాకం పట్టేటప్పుడు ఒక స్పూను పాకంలోనే యాలకుల పొడి వేసుకోండి. నేను ఇక్కడ మర్చిపోయాను కాబట్టి తర్వాత వేసుకుంటాను. మీరైతే పాకంలోనే వేసుకోవడం వలన అంతా బాగా కలిసిపోతుంది అన్నమాట. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే బెల్లం పాకం గట్టిగా అయిపోయి పాక గవ్వలకంతా బాగా పడుతుందన్నమాట. చల్లారిన తర్వాత బాగా ఇక్కడ నేను ఒక స్పూన్ నేను ఇక్కడ యాలకుల పొడి వేసుకుంటున్నాను. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే పాకం గట్టిగా అయిపోయి గవ్వలకి బాగా పడుతుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఈ విధంగా గవ్వల్ని బెల్లంతో అలాగే గోధుమ పిండితో చేసుకొని ఎలా వచ్చాయో ట్రై చేసి నాకు కమెంట్లో తెలియజేయండి. నా వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.